నమస్తే, welcome to dot news. Kapu రిజర్వేషన్ల ఉద్యమ నాయకుడు, మాజీ మంత్రి, సీనియర్ నేత mudragada padmanabham ఏ పార్టీలో చేరనున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారని చాలా కాలం ప్రచారం జరిగినా ఆయన తాను అందులో చేరడం లేదని క్లారిటీ ఇచ్చేశారు. తెలుగుదేశం పార్టీ లేదంటే janasena పార్టీలో ఏదో ఒక దాంట్లో మా నాన్నగారు చేరతారని mudragada తనయుడు మీడియాకి చెప్పారు. mudragada padmanabham మాత్రం నోరు తెరిచి తాను ఫలానా పార్టీలో చేరతానని కానీ, ఫలానా నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానని కానీ ఇంతవరకు చెప్పకుండా చాలా కూల్గా అన్ని సమీకరణలను, పరిస్థితులను నిశితంగా గమనిస్తున్నారు. ఆయన అనుచరులు సైతం ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారా అని ఆసక్తిగా చూస్తున్నారు. కాకలు తీరిన రాజకీయ నాయకుడు కావడంతో mudragada padmanabham పెదాలపై చిరునవ్వు చెదరకుండా వ్యవహారాలు నెట్టుకొస్తున్నారు. జనతా పార్టీతో రాజకీయాల్లోకి వచ్చిన mudragada padmanabham ఆ తర్వాత టీడీపీలో చేరి ఎన్టీఆర్ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీలోనూ ఉన్నారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి మంత్రివర్గంలో మంత్రిగాను వ్యవహరించారు. కాపుల రిజర్వేషన్ కోసం ఉద్యమానికి శ్రీకారం చుట్టింది mudragada padmanabhame. సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో చాలా కీలక పదవులు అనుభవించిన mudragada గత ఎన్నికల్లో ఏ పార్టీ తరపున పోటీ చేయలేదు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండగా కాపు రిజర్వేషన్ల కోసం ఉద్యమించి సంచలనం సృష్టించారు. ఆ సమయంలోనే mudragada padmanabham దంపతులను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఆ తర్వాత తునిలో కాపు ఉద్యమంలో రైలు దగ్ధం ఘటనలో చాలా మంది కాపు యువతపై కేసులు నమోదయ్యాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాపు యువతపై పెట్టిన కేసులను ఎత్తివేశారు. ఈ మధ్యనే అందరికీ రిలీఫ్ ఇస్తూ న్యాయస్థానం కూడా తీర్పు చెప్పింది. ఆ తర్వాత ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పట్ల సానుకూలంగా ఉండొచ్చని ప్రచారం జరిగింది. టీడీపీతో జతకట్టిన pawankalyan వారాహి యాత్ర సందర్భంగానూ mudragadaపై తీవ్ర విమర్శలు చేశారు. అప్పుడు పవన్ను నిలదీస్తూ mudragada బహిరంగ లేఖ రాశారు కూడా. ఆ పరిణామం తర్వాత mudragada వైసీపీకి మరింత చేరువ అవుతారని అందరూ అనుకున్నారు. mudragadaను కాకినాడ లోక్సభ స్థానం నుంచి పోటీ చేయిస్తారని ప్రచారం కూడా జరిగింది. అయితే హఠాత్తుగా mudragada padmanabham నిశ్శబ్దాన్ని బద్దలు కొట్టారు. తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం లేదన్నారు. ఆయన ముందుగా వైసీపీలో చేరాలనే అనుకున్నారని, కాకపోతే తనతో పాటు తాను చెప్పిన కొందరికి అసెంబ్లీ టికెట్లు ఇవ్వాలని ఆయన షరతు విధించారని అంటున్నారు. దానికి జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోకపోవడంతోనే వైసీపీలో చేరకూడదని ఆయన నిర్ణయించుకున్నారని ఊహాగానాలు మొదలయ్యాయి. అదే సమయంలో mudragada ఇంటికి janasena నేతలు పదే పదే వెళ్లి ఆయన్ను జనసేనలో చేరాల్సిందిగా స్వాగతించారు. అప్పుడు కూడా ఆయన జనసేనలో చేరతానా లేదా అన్నది చెప్పలేదు.
తాజాగా janasena కీలక నేతలు కొందరు mudragada padmanabham ఇంటికి వెళ్లారు. జనసేనలో ఎప్పుడు చేరతారో అడగడానికే వెళ్లారు. వచ్చిన నేతలందరినీ చాలా ఆప్యాయంగా ఆహ్వానించిన mudragada padmanabham చాలా దూరం నుంచి వచ్చారు, ముందుగా టిఫిన్లు చేదురుగాని రండని పిలిచారు. వేడివేడి ఉప్మా పెట్టించారు. అది తింటూనే కొందరు నేతలు మా పార్టీలో ఎప్పుడు చేరుతారు సార్ అని అడిగారట. దానికి ఆయన వెన్నెల్లా నవ్వేసి, కంగారు పడకండి, ఉప్మా తర్వాత దోశలు కూడా వస్తాయి, తినాలి అని అతిథి మర్యాద చేశారు. కడుపు నిండా టిఫినీలు తినేసిన జన సైనికులు mudragada ఏం చెబుతారా అని ఆసక్తిగా చెవులు రిక్కించి కూర్చున్నారు. అందర్నీ గమనిస్తోన్న mudragada padmanabham అసలు విషయంలోకి వచ్చారు. అది సరే కానీ టీడీపీతో పొత్తులో మన pawankalyan బాబుకు ఏమిస్తారు? ముఖ్యమంత్రి పదవి ఇస్తామన్నారా? కనీసం రెండేళ్లు చంద్రబాబు, రెండేళ్లు pawankalyan ముఖ్యమంత్రిగా ఉండేలా ఏమన్నా మాట అనుకున్నారా? ప్రభుత్వంలో janasena నేతలకు ప్రాధాన్యత ఇస్తామన్నారా? ముఖ్యమంత్రి పదవి కాకపోతే డిప్యూటీ సీఎం పదవి అయినా వస్తుందా అని ప్రశ్నలపై ప్రశ్నలు సంధించడంతో జన సైనికులకు ఒక్కసారిగా పొలమారిందట. వాళ్ళు బిక్కమొక్కాలేసేసరికి ఇప్పటికీ మన కాపులకు రాజకీయాలు ఎలా చేయాలో తెలియకపోతే ఎలాగయ్యా అని జాలిగా అన్నారట. టీడీపీతో కలిసి వెళ్లేటప్పుడు ఏదైనా సరే ఒప్పందం చేసుకోవాల్సిందే, ఆ తర్వాతే చేరాలి. టీడీపీ నుండి ఏదైనా భరోసా ఉంటే చెప్పండి, నేను ఇప్పుడే చేరిపోతాను అన్నారట. పదవుల గురించి మాట్లాడే స్థాయి తమది కాదని జన సైనికులు లేచి నిలబడి అది పవన్ కళ్యాణే చెప్పాలి సార్ అన్నారట. మళ్లీ కలుద్దాంలే అని mudragada ముగించారట. mudragada padmanabham వ్యవహారంతో జనసేనలో కొత్త అనుమానాలు మొదలయ్యాయంటున్నారు. mudragada అడిగిన ప్రశ్నలన్నీ నిజాలే కదా అని మెజారిటీ జన సైనికులు ఏకీభవిస్తున్నారని సమాచారం. ముఖ్యమంత్రి పదవో, డిప్యూటీ సీఎం పదవో లేదా జనసేనకు ఎన్ని మంత్రి పదవులు ఇస్తారో ముందుగానే ఒప్పందం చేసుకోకపోతే ఎన్నికల తర్వాత చంద్రబాబు తీసి పక్కన పెట్టేస్తారు కదా అని janasena నేతలు కూడా చర్చించుకుంటున్నారని తెలిసింది. ఒప్పందం చేసుకున్నా చంద్రబాబు దానికి కట్టుబడి ఉంటారని గ్యారంటీ ఉండదు. అటువంటిది ఎటువంటి ఒప్పందము లేకుండా టీడీపీ పల్లకిని మోస్తే ఎన్నికలయ్యాక చంద్రబాబు తమని బోడిమల్లయ్య అంటారేమోనని మెజారిటీ జన సైనికులు ఆందోళన చెందుతున్నారు. దీన్ని పవన్ దృష్టికి తీసుకెళ్లేది ఎవరా అని వారు భయం భయంగా ఉన్నారట.
Please subscribe dot news.